హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు పండు మిరపకాయతో చేపల పులుసు అండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మిరియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఇవి కూడా కాసేపు వేయించుకోవాలి.
కొద్దిగా ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఎర్రగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి పండు మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, మీరు అది చూసుకోవచ్చు. ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇది కూడా కాసేపు వేయించుకోవాలి.
పండు మిర్చి కాస్త వేగాక ఇప్పుడు ఇందులోకి టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటో ముక్కలు మెత్తపడేంత వరకు వీటిని వేయించుకోవాలి. మూత పెట్టి టొమాటో ముక్కలు మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఈ మిశ్రమాన్ని చల్లార్చి మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు, కొన్ని మెంతులు వేసుకొని వేయించుకోవాలి. పులుసులో కంపల్సరీ ఇంగువ, కొద్దిగా మెంతులు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి పులుసుకి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటినన్నింటినీ మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగాక ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. మూత పెట్టుకొని ఉల్లిపాయలంతా మంచిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మూత పెట్టుకుని మరి కాసేపు మగ్గించుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. పులుసుకి సరిపడా నీళ్లు కూడా ఇందులోకి పోసుకోవాలి. మనకి పులుసు ఎంత కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని పులుసు అంతా కూడా మంచిగా మరిగించుకోవాలి. పులుసు మరుగుతుంది కదండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. నేను ముందుగానే ఫిష్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ నాలుగు కలిపి ఫిష్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు కారం తక్కువ అనిపించిందండి, అందుకని మరొక స్పూన్ కారపొడి వేసుకున్నాను. ఒక్కసారి నెమ్మదిగా కలుపుకొని ఫిష్ పీసెస్ అన్నీ ఉడికేంత వరకు పులుసుని మరిగించుకోవాలి. చూసారు కదా, పులుసు మరిగిపోయింది, ఫిష్ పీసెస్ కూడా ఉడికిపోయాయి. ఇంకా అంతే అండి. కొత్తిమీర తరుగు వేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.